Repu budhavaram నవరాత్రులలో నాలుగవ రోజు. కేవలం ఒక mandharam పువ్వు అలానే పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుత ఫలితాలను పొందగలుగుతారు. నవరాత్రులు అంటేనే చాలా ప్రత్యేకమైనటువంటివి. నవరాత్రుల్లో చేసే ప్రతి పూజకి ఎంతో మంచి ఫలితం, అలానే నవరాత్రుల్లో చేసే ప్రతి పరిహారానికి కూడా అంతే మంచి ఫలితం లభిస్తుంది. సాధారణంగా ప్రతి వ్యక్తి కూడా డబ్బు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. డబ్బు లేని జీవితం వ్యర్థంగా భావిస్తూ ఉంటారు. అందుకే చిన్నదో పెద్దదో ఏదో ఒక పని ఇంట్లో ఉన్న వారంతా కలిసి చేసుకుంటూ డబ్బుని సంపాదిస్తూ ఆనందంగా జీవించే వాళ్ళు కొంతమంది అయితే, ఎంతో కష్టపడి పనిచేస్తూ జీవితంలో కష్టానికి తగిన ప్రతిఫలం లేక నరకాన్ని అనుభవించేవారు మరికొంతమంది. అలానే కొంతమంది అధికంగా కష్టపడుతూ ఉంటారు, ఫలితం మాత్రం అంతంత మాత్రానే ఉంటుంది. కానీ మరికొంతమంది చాలా తక్కువ కష్టపడుతూ ఉంటారు, కానీ వారికి ఫలితం చాలా అద్భుతంగా గొప్పగా ఉంటుంది. ఇక ఇలాంటి కష్టాలను, ఇలాంటి మనుషులను మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉంటాము. అయితే మరి ఎందుకు అందరికీ ఒకే విధంగా ఫలితం లేదు? వాళ్ళకంటే ఎక్కువనే కష్టపడుతూ ఉన్నాం, అయినప్పటికీ మనకెందుకు ఇలానే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అయితే కొన్ని దుష్టశక్తుల ప్రభావం కావచ్చు, పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మాలు కావచ్చు, జాతకంలో దోషాలు కావచ్చు, వాటి ఫలిత ప్రభావమే మనకు ఈ జన్మలో ఇలా కష్ట నష్టాలకి దారి తీస్తూ ఉంటుంది. మరి వాటిని ఎలా తొలగించుకోవాలి అంటే, ముఖ్యంగా మనం పాపం నుండి విముక్తిని పొందాలి అంటే మనం ముందుగా చేయవలసిన పని ఒకటే ఒకటి. ఏమిటి అంటే, మన చుట్టూ ఉండే వ్యక్తులను ఎప్పుడూ నిందించకూడదు, ఎవరిని అనవసరంగా బాధ పెట్టకూడదు, కారణం లేకుండా ఏ వ్యక్తిని కూడా నోరు జారి మాటలు విడిచిపెట్టకూడదు. వారు పేదవారే కావచ్చు, అయినప్పటికీ మనసు మాత్రం అందరిది ఒకేలాగా ఉంటుంది. మనసు సున్నితమైనటువంటిది. డబ్బు ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఉండొచ్చు, కానీ మనస్సు మాత్రం అందరికీ ఒకేలా ఉంటుంది. కాబట్టి మన చుట్టూ ఉండే వ్యక్తులను ఏ కారణంగానూ అనవసరంగా బాధ పెట్టరాదు. అలా ఒకరిని బాధ పెట్టి ఆ ఉసురు మనం తీసుకుంటే ఆ ఉసురు తగిలి మనకు జీవితంలో లక్ష్మి కటాక్షం కలగదు, సంపద అనేది మన చేతిల్లో నిలవదు. కోటీశ్వరుడు అయినా కటిక పేదవాడుగా మారవలసిందే. అందుకే తన మన భేదం లేకుండా, ధనికులు పేదలు అనే తేడా లేకుండా అందరినీ సమానత్వం, సమాన భావంతో చూడాలి, మంచిగా చూడాలి, వారిని నవ్వించాలి, ఆనందంగా ఉంచాలి. ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా భోజనాన్ని, నీరుని దానం చేయాలి. ఇచ్చుకునే స్తోమత ఉంటే గనక పేదవారికి నూతన వస్త్రదానం చేయాలి. ఇలా ఒకరి సంతోషపెట్టినా సంతృప్తిపరిచినా సరే ఆ లక్ష్మీదేవి కటాక్షం ఈరోజు కాకపోయినా రేపైనా మీపై ఉంటుంది. మీరు తెలిసి తెలియక చేసిన పాప కర్మాల నుండి బయటపడగలుగుతారు. మీ జీవితం ధన్యమైపోతుంది. అలానే మరి రేపు బుధవారం రోజు mandharam పువ్వు పసుపు నీటితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. mandharam పువ్వు అనేది ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటిది. అంతేకాదు, mandharam పువ్వు సకల దేవతలకు ఇష్టమైనటువంటిది. mandharam పువ్వు చూడడానికి అందంగా ఉంటుంది, ఎర్రటి రంగులో ఉంటుంది. mandharam పువ్వులు రంగురంగుల్లో ఉంటాయి. కానీ దుర్గామాతకి, లక్ష్మీదేవికి, గణపతికి ఎర్రని మందారాలు అంటేనే చాలా ఇష్టం. ఎర్రని పుష్పాలు, ఎర్రని వస్త్రాలు, ఎర్రని గాజులు అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం. అందుకే ఎర్రని mandharam puvvutho ఇలాcheyyandi. అలానే పసుపు పసుపు అనేది దైవాంగికమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. పసుపు అనేది పూజల్లో వాడేటటువంటిది. కాబట్టి పసుపు నీళ్లు, ఎర్రటి మందారంతో ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, దైవశక్తి అనేది వస్తుంది, దైవం యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పసుపు యాంటీబయోటిక్, దుష్ట శక్తులను తొలగించి దైవశక్తులను ఆహ్వానించే శక్తిని కలిగి ఉంది. పసుపు అనేది సమస్త ప్రపంచంలో అత్యధికంగా వాడే వస్తువు. పసుపు లేని వంట చూడడానికి అందవికారంగా ఉంటుంది. పసుపు లేని రుచిగా కూడా ఉండదు. ఇక mandharam చెట్టు ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఉండే వ్యక్తులపైన సానుకూల ప్రభావం ఉంటుంది అని, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని, అలానే mandharam చెట్టు ఉన్న ఇంట్లోకి దుష్టశక్తులు చొరబడవు అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ పసుపు నీళ్లు mandharam puvvutho రేపు బుధవారం రోజు ఏ పరిహారం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మన వీడియో కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకున్నా పర్వాలేదు, లేదా ఒక రాగి గ్లాసుని తీసుకున్నా, ఇత్తడి గ్లాసుని తీసుకున్నా మంచి. ఇక ఈ మూడింటిలో ఏదో ఒక గ్లాసుని తీసుకోండి. తరువాత ఒక గ్లాసులో నీరుని పొయ్యండి. అవి కూడా శుభ్రమైనటువంటి నీళ్లను మాత్రమే పొయ్యండి. ఆ తరువాత ఆ గాజు గ్లాస్లో లేదా మీరు ఎందులోనైతే పసుపు నీటిని తీసుకున్నారో ఆ నీటిలో ఒక రెండు స్పూన్ల పసుపుని వేసి బాగా కలపండి. ఆ తరువాత ఒక ఎర్రని mandharam పువ్వుని ముందుగా లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి పూజించండి. ఆ mandharam పువ్వుని పూజించాక ఆ mandharam పువ్వుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీ రెండు చేతులను జోడించి ఆ లక్ష్మీదేవికి మీ కోరికను చెప్పుకోండి. అలా చెప్పాక మీ యొక్క కోరిక తీరాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తరువాత ఆ mandharam పువ్వుని గాజు గ్లాసులో వేయండి, అంటే పసుపు నీటిలో వేయండి. ఆ తరువాత ఒక ఈశాన్యం దిక్కున పద్మంని వెయ్యండి, అంటే అష్టదళ పద్మాన్ని వెయ్యండి లేదా కుబేరస్వామి ముగ్గుని వెయ్యండి. అలా వేశాక ఆ ముగ్గులో పసుపు కుంకుమని కూడా వెయ్యండి. ఆ తరువాత ఆ ముగ్గులో ఈ ఏదైతే మీరు గ్లాసుని పసుపు నీటి గ్లాసుని తీసుకొని అందులో mandharam పువ్వుని వేశారో ఆ గ్లాసుని ఆ ఈశాన్యం దిక్కున పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకొని మళ్ళీ మీ కోరికను చెప్పండి. ఇలా రేపు బుధవారం రోజు ఈశాన్యం దిక్కున mandharam పువ్వు పసుపు నీటిలో వేసి పెట్టి మీ యొక్క సమస్యను చెప్పుకొని నమస్కరించుకొని భక్తి శ్రద్ధలతో మీ ఇష్టదైవాన్ని కొలుచుకోండి చాలు. ఇక మీ యొక్క సమస్య తీరినట్టే. ఈశాన్యం దిక్కుకి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి యొక్క స్థానంగా చెప్పబడుతుంది. అందుకే రేపు బుధవారం రోజున ఈశాన్యం దిక్కున ఇలా పసుపు నీటితో mandharam puvvutho ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతుల యొక్క అనుగ్రహంతో డబ్బు వస్తూనే ఉంటుంది. ఈశాన్యం దిక్కు చాలా పవిత్రమైనటువంటిది కాబట్టి రేపు బుధవారం అలానే నవరాత్రుల్లో నాలుగవ రోజున ఈ పరిహారం చేయటం వల్ల మీ కష్టాలు, అప్పులు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఇక వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.